నేను తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని, ఎక్కడి నుంచో బతకడానికి వచ్చి మా గడ్డ మీద కూర్చొని సవాల్ విసిరితే చూస్తూ కూర్చుంటామా అని ఎమ్మెల్యే అరికెపూడి గాంధీని ఉద్దేశించి బీఆర్ఎస్ ఎమ్మెల్యే Kaushik Reddy అన్నారు. ఆ ఎక్కడి నుంచి వచ్చిన వ్యక్తినే బతిమిలాడి KCR బీఆర్ఎస్లో చేర్చుకున్నాడు. ఆయనకు ఎమ్మెల్యేగా రెండుసార్లు టికెట్ ఇచ్చాడు. ఆయనలాగా ఎక్కడి నుంచో వచ్చిన అనేక మందికి KCR పార్టీ టికెట్లు ఇచ్చి ఎమ్మెల్యేలను చేశాడు. అలా ఎక్కడి నుంచో వచ్చిన అనేక మంది బడా కాంట్రాక్టర్లకే KCR ప్రభుత్వం పెద్ద పెద్ద కాంట్రాక్టులు అప్పగించింది. అలా ఎక్కడి నుంచో వచ్చిన కాంట్రాక్టర్లతోనే మీ బాస్లు బీఆర్ఎస్కు మద్దతుగా మీడియా సంస్థలను ఏర్పాటు చేయించారు. అలా ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తుల కాళ్లకు ముల్లు గుచ్చుకుంటే తన పంటితో ఆ ముల్లు తీస్తానని మీ అధ్యక్షుడు KCR ప్రకటించారు. ఆ ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తులే గొప్పగా బాధ్యతాయుతంగా ఆలోచించి ఓట్లు వేశారని, అందుకే తాము హైదరాబాద్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్ని సీట్లు గెలిచామని మీ చిన్న బాస్ KTR బహిరంగంగానే వక్కాణించాడు. Kaushik Reddy గారు, మరి KCR కు కేటీఆర్లకు అంత ఇష్టమైన ఆ ఎక్కడి నుంచో వచ్చిన ఆ వ్యక్తులు వారి శిష్యుడైన మీకు ఎందుకంత కానివారైపోయారు?